వ్యూహం అది ఉండొచ్చు, కానీ మేము నిజాలు చెప్పాల్సినటువంటి బాధ్యత కూడా ఉంటుంది కదా. ఒకసారి ప్రజల చరిత్ర కూడా మేము గుర్తు చేయాలి కదా. ఎందుకంటే పదే పదే బుల్డోజర్ బుల్డోజర్ అంటున్నప్పుడు అసలు బుల్డోజర్ లాంటికి పర్యాయ పదమే ktr అడ్మినిస్ట్రేషన్ ఉండే. ఆ బుల్డోజర్ ఏడనో కాదు, వాళ్ళు ప్రార్థనలు చేసేటటువంటి మస్జిద్లకెంచే మొదలైంది అనేటటువంటిది. ఇప్పుడు కుతుబ్ Shahi మస్జిద్ ఉందండి షామీర్పేట, ఏది యాకత్పుర షామీర్పేట, నాలుగు వందల సంవత్సరాల ప్రాచీనం ఉన్నటువంటి మస్జిద్ని కూలగొట్టినటువంటి చరిత్ర మీది కాదా?
You are there right.
ఇవన్నీ చర్చ పక్కకే.
ఎందు ఎందుకు రోడ్డు వైడనింగ్లో కదా, రోడ్డు వైడనింగ్ కోసం కదా,
హిందూ ఏది ఏ ఏ అంశమన్నా
అచ్చా
రోడ్డు వైడనింగ్లో ఉంటాయి కదా చిన్న చిన్నవి వాళ్ళ నో అంటే మామూలుగా దయచేసి ఒక మాట, I'm
ఈ ఇప్పుడు చిన్న చిన్నవైతే నాలుగు వందల సంవత్సరాల చెప్పు చెప్పు
right,
మామూలుగా టెంపుల్స్ కానీ దర్గాలు కానీ మస్జిద్లు కానీ అక్కడ రోడ్ వైడనింగ్ కోసమో ఇంకొక డెవలప్మెంట్ దీంట్లోనో మార్చేటప్పుడు ఏం చేస్తారంటే అక్కడ ఆ మతానికి సంబంధించిన పెద్దలతో సమావేశం పెట్టే తీస్తారు. అవి ఏం చేయకుండా చేస్తే ఈ పాటికి పెద్ద దుమారం రేగేది. మరి ఇప్పుడు మీరు చెప్పిన షమీర్పేట
సార్ మీకు మీకు గుర్తుందా, శంషాబాద్ మెయిన్ రోడ్ మీద దుమారమే రేగింది, శంషాబాద్ కాడ కూడా అయింది.
రేగుతుంది, ఊరుకోరు. యా కరెక్ట్ కరెక్ట్, అది ఒక ఎగ్జాంపుల్.
అది ఇంకో రెండోది చెప్తున్నా నేను. సో అట్లా ఎన్నో అంశాలు చేశాను నేను. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది అంటే నేను తొమ్మిది ఉదాహరణలు చెప్తున్నా. తొమ్మిది ఉదాహరణలు విత్ డేట్లు సంవత్సరాలు చెప్పంటే నేను చెప్తాను.
ఓకే సరే, ఒకటి
అయితే ముస్లింల మీద వల్లమానిన ప్రేమ ఈరోజు అయితే నటించాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే కేసీఆర్ గారి యొక్క భాష, మేము మా ప్రమాణాలు ఏమైనాయి, మా గ్యారంటీలు ఏమైనాయి, లేకపోతే మీరు అసలు ఏం చేసిరు అనేటటువంటి అంశాలు మాట్లాడేటటువంటి మీరు
మేము కూడా సార్ మా వీడియోలు కూడా మీరు ప్లే చేయండి. ఇక ఇక మేము కూడా వీడియోలు పట్టుకున్నాం సార్.
వీడియోలు వద్దులే రామ్,
వీడియోలు నేను కూడా వీడియోలు
కాదు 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 నేను నేను వేరే పెడతలేను సార్, నేను
వీడియోలు వీడియోలు వద్దులే, వీడియోలు వద్దు చెప్పండి చాలు,
వీడియోలు మేము కూడా చెప్తాం సార్.
నేను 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 నేను
వీడియోలు వద్దులే.
నేను కూడా వీడియోలు తీసుకుందాం,
వేరే నేను వేరే పెడతలేను ప్లీజ్.
వీడియోలు మీ ఇద్దరి కంటే మా దగ్గర ఎక్కువ ఉన్నాయి, ఇంకా మా
వీడియోలతోటే మాట్లాడుకుందామా సార్? మరి వీడియోలతోటే మాట్లాడుకుందాం.
ఆహా నే
దగ్గర చాలా ఉన్నాయి.
మరి ఇప్పుడు ఫీజు రియంబర్స్మెంట్ చేయకుండా లేలే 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 సార్, ఫీజు రియంబర్స్మెంట్ కూడా
రా నువ్వు తీస్తుండగానే నా దగ్గర కూడా నేను తీస్తా ఉన్నాడు. వద్దు వద్దులే, అవసరం లేదులే.
చిన్నది పది సెకండ్లు పది
కాదు కాదు సార్, మేము కూడా పెడతాం ఇప్పుడు. ఫీజు
బాబా
సెకండ్లు
కాదు సార్, నేను ఏమంటున్నా అంటే ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వకుండా కాలేజీలు
भाई తొందరగా बैठो खामोश बैठो,
విన వినబడకుండా
బంద్ చేసినాడు. ఈ రోజు మూడు సంవత్సరాల నుంచి ఏదైతే మూడు సంవత్సరాల నుంచి ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తలేడు.
बोलो बैठो
అదేవిధంగా నేను
వినబడకుండానా?
बैठो ना, तुम्हारे बाप को
ఏమంటా అంటే కచ్చ
అది
बोलोगे क्या बात है,
కచ్చ అదే సార్, నేనేమంటే
వినబడకు అది వినబడకుండానా?
तमाशा कर रहे
అబద్ధాలు మాట్లాడడానికి ఏముంటుంది సార్?
అది వినబడకుండానా? ఎవరు కేసీఆర్ గారు అబద్ధాలు మాట్లాడుతున్నారు
నేనేమంటా అంటే ఆయన కాదు సార్, ఎవరు ఎవరు మాట్లాడినా
नहीं ఏమంటే బాబు
కాదా? అది ఇప్పుడు నీ దగ్గర కూడా వీడియో ఉందన్నావు కదా, చెప్తారు ఉండు, పెట్టే
చూస్తాం సార్. నేనేమంటా అంటే సార్ ఇప్పుడు ఆ వీడియోలు పెట్టుకుందాం సార్, ఆ వీడియోలు పెట్టుకుందాం సార్, రైట్, వీడియోలతోనే మాట్లాడదాం సార్.
వాడే వాడు బారా పర్సెంట్
పెట్టు నువ్వు పెట్టే.
abn డిస్కషన్ వద్దు సార్, ఏ వీడియోలు పెట్టుకుందాం సార్ మనం.
వాడేవాడు చెప్తా కదరా,
నేనేమంటా అంటే వీడియోలతోనే మాట్లాడుకుందాం సార్.
సార్ ఇది ఒకటి ఇది ఒకటి
ఎందుకు నేను కూడా మా వీడియోలు అన్నీ కూడా డౌన్లోడ్ చేసి పెట్టి ఇదే పని మీద వస్తా సార్.
వాడేవాడు బారా పర్సెంట్ వాడేవాడు చెప్తా కదరా భయ్, తొందర ఎందుకు పడుతున్నావు?
ఇక దానికి చెప్తారా మరి? చెప్పులు మెడలేసు, చెప్పులు ఎందుకు దొంగ, చెప్పుల దొంగను, లేకపోతే కాదు పేగులు మెడ వేసుకుంటాను, బొక్కలు దొంగను, లేకపోతే బట్టలు చింపుకొని అనేటోడిని ఆయన తీసుకొచ్చుకొని మనం ముఖ్యమంత్రి చేసుకున్నామా సార్?
అరే ఒక సెకండ్ ఒక సెకండ్ ఒక సెకండ్, ఎందుకట్లా ఎందుకట్లా ఆవేశం ఎందుకే?
గివే మాటలు.
ఇంకా
నేనేమంటానంటే తాపకు వీడియో కాదు సార్.
వాడేవాడు బారా
నేనేమంటానంటే మేము కట్టిన యాదాద్రి గుడి చూద్దాం పా మరి, లేదా బంజారా హిల్స్లా నువ్వు చేసింది ఏంది?
చెప్తా కదరా భయ్, తొందర ఎందుకు పడుతున్నావు? खामोश बैठो,
పెద్దమ్మ గుడి కూలగొట్టి దాన్ని అమ్ముకుంటాను ఇప్పుడు.
बोलो बैठो
మరి నువ్వు అమ్ముకుంటానువా?
నీకేమన్నా అర్థమవుతుందా?
నేనేమంటున్నా అంటే సార్ ఏం
बैठो ना, तुम्हारे बाप को बोलोगे
పాపం ఆయనకి మార్కులు
అమ్ముకుంటుండు మరి?
क्या बात है,
ఏం అమ్ముకుంటుండు సార్?
మైనస్ అయితే ఆయన బాధ అది.
నేను మాకు మార్కులు ఎక్కడ సీఎం నుండే
तमाशा कर रहे
అవతల
మేము ప్రతిపక్షమేనా, నీకు దిక్కు లేక నువ్వు
నేను మళ్ళీ ప్లే చేస్తా.
రైట్, నేను
చెప్పుకుంటాను. నేనేమంటే
ఏమైనా
I I don't
Right sir,
ఉంటారు
I don't
మీరు
కదా ఆడ కూడా.
encourage అండి this type of I don't encourage this type of మీరు మీరు పార్టీలకి
మీ ఇష్టం సార్. నేనేమంటున్నా అంటే ఎవరు సార్, ఎవరు స్టార్ట్ చేసారు సార్?
ఇగో ఇగో సార్ సార్
ప్రతినిధులుగా
మీతో నాటే
అయిపోయింది
ఒక్క
సార్.
అయిపోయింది టెన్
నిమిషం రామ్మోహన్
నేనేమంటున్నా అంటే
సెకండ్స్ ఉంది సార్. ఇది
రామ్మోహన్ ఒక్క నిమిషం ఉండండి.
వికే గారు,
ఇది టెన్ సెకండ్స్ ఉంది ఒక్కసారి సార్.
మీరు మీరు రే
రైట్ సార్,
వికే గారు, What about Bara percent వాడేవాడు?
ప్రధానమైన పార్టీలకు ప్రతి ఒక్క నిమిషం ఉండబ్బా, ఆపో వీడియోలు, వీడియోలు ఎవరికి తెలియని వీడియోలు కానీ కాదు, మీరు ప్రధానమైన పార్టీలకు ప్రతినిధులుగా ఉండి ఈ రకంగా ఒకరు
ఇప్పుడు ఒకటి what about Bara పర్సెంట్ నీ అబ్బాకి చెప్తా అంటుండు
వికే గారు,
మాట్లాడేదాన్ని వినపడకుండా ఇంకొకరు క్రాస్ చేసుకొని కొత్త రకమైన స్ట్రాటజీస్ మేట్లు మాట్లాడుకుంటే
యా
ఇంతసేపు
ప్రజలు
సార్.
మాట్లాడినప్పుడు ఏమన్నా
ఇప్పుడు
అసహించుకుంటారు.
మాట్లాడినా సార్?
మీకు అర్థమవుతుందో లేదో నాకైతే తెలియదు,
నేనేమన్నా మాట్లాడినా సార్ ఇంతసేపు?
సార్
ప్రజలు అసహించుకుంటారు అనేది గ్రహించండి దయచేసి. మీరు మిగతా డిబేట్లో కూడా ఇట్లాగే మాట్లాడతారు నాకు తెలుసు, బట్ కొంత రాకేష్ ఒక
సార్ ఇప్పుడు సార్ నేను
రైట్, నో నో సార్, నేను తప్పు చేస్తే
మాట్లాడినివ్వండి అబ్బా, చెప్పని చెప్పనివ్వండి.
వికే గారు
ఇక్కడి నుంచి వెళ్ళిపోద్ది సార్, నాకు నాటే కాదు సార్.
ప్రేక్షకు వెళ్ళిపోమ్మని అనను, వెళ్ళిపోమ్మని ఏ నన్ను కూడా, నేను రామ్మోహన్ రెడ్డిని కాదు, నేను రామ్మోహన్ రెడ్డిని కాదు.
నే నేనేమంటున్నా అంటే సార్, నువ్వు వీడియోలు ప్లే చేయడానికి వచ్చినప్పుడు మీ దగ్గర ఉన్నాయి సార్ వీడియోలు? లేదు సార్, వీడియోలు లేవా సార్ మీ దగ్గర? రైట్ సార్, మీరు చెప్పండి, నేను వింటా.
నేను దయచేసి ఇది ఎలక్షన్కి సంబంధించి మీరు మీరు చేసుకున్న ప్రచారాల మీద ఒక డిబేటు, దీంట్లో హుందాగా మాట్లాడకుండా జనం కాస్త వింటారు, అరే వీళ్ళ ఉద్దేశాలు ఏంటి అని.
Yes correct,
ఇట్లా అరుచుకొని కరుచుకుంటే వాళ్ళు అసహించుకుంటారు, దానివల్ల ప్రయోజనం ఉండదు కదా.
yes sir, yes sir,
నా నా టైం వేస్ట్, మీ time waste.
What about Bara
correct sir.
ఒక్క నిమిషం
మళ్ళీ
percent వాడేవాడు?
వచ్చాను, ఏ ఆపబ్బా మీ
స్టార్ట్ అయ్యండి సార్.
చెప్తా కదా.
ఇక ఇదే ఇచ్చిన
ఆయన మరెందుకు స్టార్ట్ చేసిండు
ఏ దానివల్ల
లెక్క చేస్తాను, మేము కూడా స్టార్ట్ చేస్తాం
అసలు? మీరు
ప్రయోజనం ఏముంది ఆ వీడియో
సార్,
నాకు ఒకటి చెప్పండి సార్,
వల్ల?
మేము కూడా స్టార్ట్ చేస్తాం సార్.
సార్ మీరు నాకు ఒకటి చెప్పండి, మీరు నాకు ఒకటి
మరి ఇక వీడియోలు పట్టుకోండి
ఆ వీడియో వల్ల
చెప్పండి,
సార్, మీతో
ప్రయోజనం ఏముంది?
కాదు కాదు మీరు నాకు ఒకటి చెప్పండి
డిస్కషన్ రమ్మంటారా, వీడియోలు తీసుకొని రమ్మంటారా?
ఆగా
వికే గారు, మీరు నాకు ఒకటి చెప్పండి, ఇది నా అవకాశమా కాదా?
రైట్, ఏంది
మీ
వికే గారు,
అవకాశం?
అవకాశమే
మీరు ఏమని చెప్పారు?
మీ అవకాశం ఫీల్డ్
కానీ వీడియోలు నేను అలో
మీరు
ఉంటుంది
చేయట్లేదు.
డిస్క్లైమర్ ఏమని ఇచ్చిండ్రు? ఆయన మాట్లాడేటప్పుడు మీరు మాట్లాడకండి, బూతులు చూడొద్దు అని అన్నారు.
సార్, మీరు చెప్పండి సార్. రైట్ సార్, మేము రోజు వీడియోలు తీసుకొని రావాలి. రైట్.
ఇంకో అసలు
ఇదేంది ఇప్పుడు ప్రజలు చూస్తూ ఉన్నారు, నాకు ఒక అవకాశం మీరు ఇచ్చిర్రు, నాది అయిపోలే, ఆయన మాట్లాడుతున్నప్పుడు నేను చేసి ఉంటే అది వేరే సంగతి.
నువ్వు వీడియో ఎందుకు తీసావు? వీడియో వద్దని చెప్తుంటే కూడా వీడియోలు అవసరం లేదు.
నేను ఒకటి అరే వాళ్ళు చెప్తున్నటువంటి అంశాలు మీకు గుర్తు చేయాల్సినటువంటి అంశం ఉంది కదా.
ఎవరి భాష ఏంటో అందరికీ తెలుసు, ఎవరి భాష ఏంటో, ఎవరి భాషకు ఎవరి పేటెంట్లు ఉన్నాయో అందరికీ తెలుసు, మీరు చెప్పవసరంలా.
సో నిండు సభ జరుగుతున్నప్పుడు నిండు సభ జరుగుతున్నప్పుడు నిండు సభ జరుగుతున్నప్పుడు సార్ మీరు మాకు చెప్పినటువంటి పన్నెండు పర్సెంట్ రిజర్వేషన్ ఏమైంది సార్ అని అంటే, కూసో ఫస్ట్ నువ్వు కూసో, నీ అబ్బాయికి చెప్తా కానీ నువ్వు కూసో, ఏ వన్ ఎంత ఏం చేయకండి అంటే వాళ్ళ యొక్క అహంకారాన్ని ఒకరు కాదు ప్రపంచం
ఓ
సరే, ఓకే, సరే.
మొత్తం చూసేటట్టు వాళ్ళ భాష ఎట్లుండే, మైనారిటీల పట్ల వాళ్ళ వ్యవహారం ఎట్లుండే, వాళ్ళ సి ఈరోజు కొత్త డ్రామా లేపినంత మాత్రాన ఇవేం కావండి.
సో ఇప్పుడు ఇప్పుడు మైనార్టీలు మైనార్టీలు
సార్, వికే గారు,
నేను
సార్ సార్ వస్తున్నాను
వికే గారు,
నేను ఇంకొకటి
సార్, వస్తున్నాను వస్తున్నాను దయ మీరైనా
అయితే ఇంతసేపు
నల్లపోచమ్మ గుడి సార్ సెక్రటేరియట్లో సెక్రటేరియట్లో
సహకరించండి, మీరైనా సహకరించండి, I beg you. మీరన్నా సహ మీరు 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 చాలా కూల్గా ఉంటారు, I
నేను క్వైట్ గా ఉన్నానండి.
sir Sir సెక్రటేరియట్లో కాదు కాదు సెక్రటేరియట్లో నల్లపోచమ్మ
know that. Rammohan Rammohan సరే, అది అంతా పోనీ కానీ
సార్ సబ్జెక్ట్ మాట్లాడదాం.
టెంపుల్ సెంటిమెంటా కాదా తెలంగాణకి?
అది కాదు, అది కాదు కాదు ఇవన్నీ ఇవన్నీ ఇవన్నీ
దాన్ని కూడా కూలగొట్టినావు కదా. బుల్డోజర్ రాజ్యం అని మమ్మల్ని అంటున్నావు, కూలగొట్టినాడు ఎవడు?
ఎవడు కూల కొట్టిండు ఇప్పుడు
ఇప్పుడు
చెరువులని కబ్జా
కనిపిస్తలేదా?
మీరు అన్నట్టు
చేసింది ఎవడు?
ఎవరు తిరుపతి రెడ్డి ఇల్లు ఎక్కడ అడుగుపో, ఇదేనా సార్ ఇక సబ్జెక్టు?
కాళేశ్వరాన్ని కూలగొట్టిన బుల్డోజర్ ఎవరు? కాళేశ్వరంని కూలగొట్టిన బుల్డోజర్ ఎవరు?
నేనేమో కాళేశ్వరం, ఎవరు కాళేశ్వరం మంచి అద్భుతంగా ఉన్నది.